హాయ్ హలో అందరికీ నమస్కారం. Rythu bharosaకి సంబంధించి ఇప్పుడిప్పుడు ఒక గుడ్ న్యూస్ అప్డేట్ అయితే వచ్చింది. ఆరు వేల రూపాయల rythu bharosa ఎప్పటి నుండి జమ కాబోతున్నాయి, ఒకవేళ మీకు మూడు ఎకరాల పట్టా కలిగి ఉంటే ఆ పట్టాకి మీ ఖాతాలో నిధులు ఎప్పుడు జమ కాబోతున్నాయి అనే సమాచారం అయితే ఈ వీడియోలో తెలియజేయబోతున్నాను. ఎందుకంటే గత కొన్ని నెలల నుండి కొన్ని రోజుల నుండి కూడా rythu bharosa కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. ఆల్రెడీ వరి నాట్లు మొదలుపెట్టి ఉన్నారు. అలాగే కొంతమంది యూరియా కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. సో వాళ్ళకి చేయూతనివ్వాలి అనే ఆలోచనతో ప్రభుత్వం జనవరి ఇరవై ఆరో తారీఖు నుండి rythu bharosa పథకాన్ని ప్రారంభించబోతుంది. సో అయితే అందరికి ఒకేసారి జమ చేస్తారా లేదంటే విడతల వారీగా జమ చేసే అవకాశం ఉందా అనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. దీంతో పాటుగా కొత్తగా దరఖాస్తు చేసుకున్న వాళ్ళు ఉంటారు, అంటే కొత్తగా పట్టాలు పొందిన వాళ్ళు ఉంటారు, రిజిస్ట్రేషన్లు ఒకరి పేరు మించి ఇంకొకరి పేరు మీదకి మారి ఉంటారు, వాళ్ళకు కూడా ఎప్పుడు రాబోతున్నాయి. అలాగే ఈసారి గతంలో మాదిరిగా తొమ్మిది వేల కోట్ల రూపాయలు తొమ్మిది రోజులలోనే జమ చేశారు. మరి ఈసారి ఎలా జమ చేసే అవకాశాలు ఉన్నాయనేది కూడా ఇక్కడ ఒక అప్డేట్ అనేది ఇచ్చారు, మనం చూసే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ చూసుకుంటే రైతులకి శుభవార్త, Rythu Bharosaపై కీలక అప్డేట్. Telangana rythu bharosa పథకానికి సంబంధించి ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. సో సంక్రాంతి తర్వాత కొత్త పట్టాదారుల నుండి దరఖాస్తులు స్వీకరించాలని నిర్ణయించింది. దీనివల్ల లబ్ధిదారుల సంఖ్య దాదాపుగా అరవై ఐదు లక్షలు దాటే అవకాశం ఉందని, ఈసారి కేవలం నిజమైన సాగుదారులకే పెట్టుబడి సాయం అందించాలనే లక్ష్యంతో అగ్రికల్చర్ యూనివర్సిటీ సహకారంతో శాటిలైట్ సర్వే నిర్వహిస్తున్నారు అని చెప్పేసి చూసుకోవచ్చు. సో కేసీఆర్ గారు ఈ rythu Bandhu అనే పథకాన్ని ప్రవేశపెట్టి ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వచ్చి rythu bharosa ఆరు వేలు అయింది. అయితే గత కొన్ని రోజుల నుండి కూడా, కొన్ని సంవత్సరాల నుండి కూడా సాగులో వినియోగంలో ఉన్నదా లేదా అనేది చూడకుండా rythu bharosa, rythu Bandhu నిధులు జమ చేశారు. అయితే ఇప్పుడు అగ్రికల్చర్ యూనివర్సిటీ అనుసంధానంతో కొండలు గుట్టలకి సంబంధించి శాటిలైట్ ఇమేజ్లను స్వీకరించి తర్వాత ఏఈఓల క్షేత్రస్థాయి పర్యవేక్షణ అనంతరమే అప్రూవల్ లభిస్తేనే మీ ఖా మీ ఖాతాలోకి మీ భూమికి సంబంధించిన rythu bharosa నిధులు వచ్చే అవకాశాలు ఉన్నట్లుగా తెలుస్తుంది. లేకపోతే మీది పెండింగ్లో పడే అవకాశాలు ఉన్నాయి. దాని నుండి మళ్ళీ ఏఈఓల నుండి అప్రూవల్ వస్తేనే వేసే అవకాశాలు ఉన్నట్లుగా సమాచారం తెలుస్తుంది. సో మొత్తానికి Telangana రాష్ట్రంలో rythu bharosa పథకాన్ని జనవరి ఇరవై ఆరో తారీఖు నాడు ప్రభుత్వం ప్రారంభించడానికి అవకాశాలు ఉన్నాయి. పర ప్రారంభించినా కూడా ఈసారి సాగు చేసిన వాళ్ళకి మాత్రమే Rythu Bharosaని ప్రభుత్వం ఇవ్వబోతుంది. అలాగే గతం మాదిరిగా తొమ్మిది ఎకరా తొమ్మిది రోజులలోనే తొమ్మిది వేల కోట్ల రూపాయలు జమ చేసే అవకాశాలు ఉన్నాయంటే ఈసారి అది కనిపించకపోవచ్చు అనే భిన్నాభిప్రాయాలు కనిపిస్తున్నాయి. ఈసారి rythu bharosa నిధులు బహుశా కాస్త ఆలస్యం అయ్యే అవకాశాలు ఉన్నాయి. అవి కూడా విడతల వారీగా విడుదల చేయొచ్చు అని చెప్పేసి సమాచారాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. సో ఫస్ట్ ఒకటి నుండి ఐదు ఎకరాల వాళ్ళకి ఒక విడత కింద, తర్వాత ఐదు ఎకరాల నుండి పది ఎకరాల వాళ్ళకి రెండో విడత కింద rythu bharosa నిధులను ప్రభుత్వం రైతుల ఖాతాలలోకి మళ్లించవచ్చు అని చెప్పేసి సమాచారం అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే సుమారుగా పదివేల కోట్ల రూపాయల నిధులు అవసరం ఉంటాయనేది ప్రభుత్వం అంచనా వేస్తున్నట్లుగా తెలుస్తుంది. ఆ మొత్తం నిధులను కేటాయింపు చేసి రైతులకి బదిలీ చేయడం అంటే ప్రభుత్వం పైన ఖచ్చితంగా భారం పడే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే రాబడి కేవలం ప్రతి నెల పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల కోట్ల మేర వస్తున్నట్లుగా సమాచారం అయితే తెలుస్తుంది. కాబట్టి అందులో ఆరు వేల కోట్ల రూపాయలు ప్రభుత్వ ఉద్యోగుల జీతపత్యాలకే ఖర్చు చేయాల్సిన సందర్భం ఉంటుంది. అలాగే మిగతా ఆరు వేల కోట్ల రూపాయలతో సంక్షేమాన్ని ప్రభుత్వం పాల పరిపాలన చేయాల్సి ఉంటుంది. కాబట్టి ఇప్పుడు భారీ ఎత్తున నిధులు ఈ పథకానికి కేటాయింపు అంటే ఖచ్చితంగా ప్రభుత్వంపై భారం పడుతుంది. కాబట్టి మొదట విడతలో ఐదు వేల కోట్లు, ఆ తర్వాత విడతలో మరొక ఐదు వేల కోట్ల రూపాయలు సర్దుబాటు చేసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. సో మరెన్నో అప్డేట్స్తో మేము ముందుకు వస్తూ ఉంటాను. ఇంకా అప్డేట్స్ మిస్ కావద్దు అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.